విప్పడం ఖోల్నా, ఖోల్నా. కట్టడం బాంధనా, బాంధనా. మర్చిపోవడం భూల్నా లేదా భూల్జానా, భూల్నా లేదా భూల్జానా. గుర్తు రావడం యాద్ ఆనా, యాద్ ఆనా. మరియు ఔర్, ఔర్. ప్రయత్నించడం కోషిష్ కర్నా, కోషిష్ కర్నా. ఎక్కువ జ్యాదా, జ్యాదా. తక్కువ కమ్, కమ్. వదిలివేయడం చోడ్నా, చోడ్నా. ఒకవేళ అగర్, అగర్. సగం ఆదా, ఆదా. పూర్తిగా పూరా, పూరా. ఆలస్యం దేర్, దేర్. తొందరగా జల్దీ, జల్దీ. చూడటం దేఖ్నా, దేఖ్నా. గొడవ జగడా, జగడా. పట్టుకోవడం పకడ్నా, పకడ్నా. చెప్పడం బతానా లేదా బోల్నా, బతానా లేదా బోల్నా. నడవడం చల్నా, చల్నా. తప్పు గల్తీ, గల్తీ. అర్థం చేసుకోవడం సమజ్నా, సమజ్నా. మధ్యలో బీచ్ మే, బీచ్ మే. లోపల అందర్, అందర్. బయట బాహర్, బాహర్. ఇష్టం పసంద్, పసంద్. అబద్ధం జూఠ్, జూఠ్. తిట్టడం డాట్నా, డాట్నా. ఎల్లప్పుడూ హమేషా, హమేషా. వేరువేరు అలగ్ అలగ్, అలగ్ అలగ్. సమానంగా బరాబర్, బరాబర్. పంపడం భేజ్నా, భేజ్నా. వచ్చుట ఆనా, ఆనా. వెళ్ళుట జానా, జానా. కలవడం మిల్నా, మిల్నా. కొనడం ఖరీద్నా, ఖరీద్నా. అమ్మడం బేచ్నా, బేచ్నా.